ఆటో డ్రైవర్లతో సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చలో విజయవాడ కార్యక్రమాన్ని జయప్రదం కోరుతూ అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఏఐటీయూసి జిల్లా సమితి ఆధ్వర్యంలో ఆటో కార్మికులతో ఆటోలతో భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసి జిల్లా కన్వీనర్ జల్లి రాజబాబు, జిల్లా కో కన్వీనర్ అమర్ నువ్వు పాల్గొనడం మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ఆటో కార్మికుల సమస్యలు పరిష్కరించే దిశగా పెద్ద ఎత్తున ఏఐటీయూసి ఆధ్వర్యంలో ఉద్యమాలు నిర్వహించగా ఎన్నికలకు ముందు టీడీపీ ప్రభుత్వం ప్రచారంలో భాగంగా ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది.
తమ ఖాతాల్లో వేసుకొని అధికారంలోకి వచ్చి 4 నెలలు గడుస్తా ఉన్నప్పటికీ కూడా ఈరోజు టీడీపీ ప్రభుత్వం ఆటో డ్రైవర్ల సంక్షేమం కోసం ఆలోచన చేసినటువంటి దాఖలు లేవు. ఈరోజు కూడా ఒక్క మాట కూడా మాట్లాడలేని పరిస్థితి ఉంది. దాన్ని నిరసిస్తూ ఈరోజు చలో విజయవాడ కార్యక్రమానికి విజయవాడలో ఆటో డ్రైవర్లందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వెళ్ళి అక్కడ ఉద్యమం నిర్వహిస్తారు. దాంట్లో భాగంగా ఆ అల్లూరి సీతారామరాజు జిల్లా కూడా ఆటో డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలి, ఆటో డ్రైవర్ల సమస్యల పరిష్కారం దిశగా ఇక్కడ కూడా భారీ ఎత్తున ఏఐటీసీ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఆటో డ్రైవర్లకి పిఎఫ్పిఎస్ఏతో కూడినటువంటి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆయన హామీ కూడా ఇచ్చాడు కాబట్టి ఆ హామీని తక్షణమే అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలానే ప్రమాదంలో చనిపోయినటువంటి ఆటో డ్రైవర్లు ఎవరైనా ఉంటే వాళ్ళకి 10 లక్షల రూపాయలు, అలానే అనారోగ్యంతో చనిపోతే వాళ్ళకి 5 లక్షల రూపాయలు మంజూరు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. వీళ్ళ యొక్క స్పేర్ పార్ట్లు, ఇంజిన్ ఆయిల్ ధరలు భారీ ఎత్తున పెంచి ఈరోజు ఆటో డ్రైవర్ల యొక్క బతుకు మీద కొట్టేటటువంటి పరిస్థితి ప్రభుత్వాలు చేస్తా ఉన్నాయి. కాబట్టి తక్షణమే స్పేర్ పార్ట్లు, తర్వాత ఇంజిన్ ఆయిల్ ధరలు తగ్గించాలి, పెట్రోల్ డీజిల్ ధరలు జీఎస్టీ పరిధిలో తీసుకొచ్చి ఆటో డ్రైవర్లను ఆదుకోవాలని చెప్తున్నాం. వీళ్ళ జీవన ఉపాధికి రాష్ట్ర ప్రభుత్వము సహకరించాలని చెప్తున్నాం. అలానే పెనాల్టీల పేరుతో 21, 31 జీవోలు తీసుకొచ్చి భారీ ఎత్తున వీళ్ళని పెనాల్టీలు వేసి వీళ్ళ జీవన మడుగుల మీద దెబ్బతీసే ప్రభుత్వాలు ఈ రోజు ఉన్నాయి. దానికి తక్షణమే జీవో నెంబర్ 21, 31 తక్షణమే రద్దు చేసి ఆటో డ్రైవర్లను ఆదుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో దశల వారీగా ఆటో డ్రైవర్లందరినీ కలుపుకొని భారీ ఎత్తున రాష్ట్ర ప్రభుత్వం మీద ఉద్యమాలు నిర్వహించాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి ఈరోజు ఏఐటీసీగా మేము పిలుపునిస్తా ఉన్నాం.